Friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవిని. ఇక ఈ రోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాంగా. ఇక అక్కడైతే మాత్రం ఇక బంగారంపేట ఉంది చూసారా అసలుకి. ఇక అక్కడైతే మాత్రం సెలబ్రిటీ చాయిస్ సూపర్ అయితే ఉంది, లగ్జరీ హోటల్ అనమాట. అది మాత్రం అసలు ఎక్సలెంట్ ఉంది. ఎంట్రన్స్లోనే చూసారా బయట సోఫా సెట్లు, అసలు టీపా అవన్నీ కూడా సూపర్ అయితే ఉంది అసలుకి. ఇక లోపలికైతే మాత్రం సూపర్ అయితే ఉంది. ఇక అసలుకి ఎప్పుడైనా మనం వెళ్ళి రూములు తీసుకోవాలంటే మాత్రం ఇదివరకు అయితే బంగారంపేట అంటే పల్లెటూరుగా మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు అసలు ఈ సెలబ్రిటీ చాయిస్ పెట్టాక మాత్రం ఇక అడ్రస్ మాత్రం సెలబ్రిటీ అని చెప్పగానే మాత్రం బంగారంపేట సెలబ్రిటీ చాయిస్ అని చెప్పగానే మాత్రం అర్థమైపోయిద్ది. అంత మాత్రం డెవలప్ అయిపోయింది బాగా. ఇక పిల్లలు చూసారా అసలు సూపర్ అయితే సూపర్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక సోఫా సెట్ చూసారా, సింగిల్ సెట్టింగ్ భలే ఉంది అసలుకి. అది చక్కగా జంప్ చేస్తుంది. పిల్లలు ఒకరి తర్వాత ఒకరైతే జంప్ చేస్తున్నారు. ఇక షన్ను పూజ ఉన్నారు. ఇక అన్నీ కూడా వాడాల్సింది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం పైకి స్టెప్స్తో అయితే పైకి వెళ్ళాలి. ఇక ఎక్కాక మాత్రం ఇక చూసారా ఇక అందరం అయితే లైన్గా ఏముందో ఏంటో ఎగ్జైట్మెంట్ అనమాట. ఇక ఎగ్జైట్మెంట్తో మాత్రం వెళ్తున్నాం. ఇక చూసారా వ్యూ అయితే మాత్రం సూపర్ అయితే ఉంటుంది. ఇక పైనుంచి ఊరు కనిపిస్తూ ఉంటుంది. ఇక గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇక మళ్ళీ స్టెప్స్ ఎక్కితే ఫస్ట్ ఫ్లోర్. ఇక ఫస్ట్ ఫ్లోర్ అన్ని ఫ్లోర్ రెండు ఫ్లోర్లలో కూడా అయితే మాత్రం గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే మాత్రం ఫుల్ అయిపోయారు జనం. ఇక అసలు ఖాళీయే లేదు రూమ్ చూద్దామంటే. ఇక ఏదో రూమ్లు అయితే లాక్లు వేసి లోపలైతే ఉంటారు. మళ్ళీ ఒక రూమ్ అయితే లాక్ వేసింది. ఇక అయితే రూమ్లు అయితే మాత్రం ఖాళీలో పోని చూద్దామంటే ఇక మాత్రం పైన ఒక రూమ్ మాత్రం ఖాళీ సూపర్ అయితే ఉంది. ఇక ఆ రూము అసలు బయట వ్యూ అదంతా కూడా బాగా కనిపిస్తుంది అసలు. ఇక చూసారా ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మాత్రం ఎంత బాగుందో అసలుకి. ఇక మనం అక్కడికి రూమ్ తీసుకొని వెళ్ళామంటే మాత్రం ఫస్ట్ ఫ్లోర్. ఇక పైకి వెళ్తే మాత్రం ఇక సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక అసలుకి ఇక గోదావరి పక్కనే ఉన్నట్టే ఉంటుంది అసలుకి. ఇక ఎంత బాగుంటుందో. ఇక మనం అక్కడ కుర్చీ వేసుకొని కూర్చుంటే మాత్రం ఇక మనం అన్నీ మర్చిపోవాల్సిందే. ఇక గోదావరిని చూస్తూ మాత్రం ఎంజాయ్ చేయడమే సూపర్ అయితే ఉంటుంది అనమాట. ఇక అసలుకి చూసారా బంగారంపేటలో గుడి, రాములవారి గుడి అది ఎంత బాగుందో చూసారా, కలర్స్ అవి సూపర్ అయితే ఉంది. ఇక మా అత్తమ్మ అయితే మాత్రం ఎక్కలేకపోతుంది. ఇక మా వారైతే మాత్రం ఎక్కేస్తున్నారు. పిల్లలు మేము అందరం అయితే మాత్రం సూపర్. ఇక చూసారా అసలు సూపర్ అయితే సూపర్ ఉంది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం పిల్లలు వెళ్ళక ముందే అయితే మాత్రం నేను వీడియో తీసేటప్పుడు అయితే మాత్రం ఇంత నీట్గా అయితే ఉంది. ఇక మా పిల్లలైతే మాత్రం మొత్తం అసలు ఎక్కి తొక్కేసి అసలుకి సైకిల్ చూసారా, ఆ సైకిల్ వేసుకొని ఓ రౌండ్ వేస్తానని షణ్ముఖ్ అయితే గోల. ఇక సర్లే వద్దులేరా టైం అయిపోతుంది మనం వెళ్ళడానికి అని చెప్పి ఇక ఆపేసాం. ఇక మెయిన్ రోడ్డు ఆనుకొని ఉందన్నమాట సెలబ్రిటీ చాయిస్. సూపర్ అయితే మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఎటు వెళ్ళ స్విమ్మింగ్ పూల్, స్విమ్మింగ్ పూల్లో ప్రస్తుతానికైతే వాటర్లో క్లీన్ చేశారు. ఇక వాటర్ లేవేమో పిల్లలు మాత్రం చూసారా గ్లాసెస్ అవన్నీ సెట్టింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్ అబ్బా అసలుకి. ఇక చూసారా పిల్లలు అయితే మాత్రం ఒకరి తర్వాత ఒకరు కూడా స్విమ్మింగ్ పూల్ నిజంగా స్విమ్మింగ్ పూల్లో దిగినట్టే ఎంజాయ్ చేస్తున్నారు అసలుకి.
కానీ సూపర్ ఉంది కదా అసలు స్విమ్మింగ్ పూల్, అసలుకి ఎంత బాగుందో. ఇక బయట అయితే కనిపిస్తుంది కానీ బయట నుంచి అయితే లోపల ఇది స్విమ్మింగ్ పూల్ అని కూడా తెలియట్లా మెయిన్ గేట్ దగ్గర. అంతలా అయితే మాత్రం పెట్టారు అసలు. వీళ్ళకి అసలు సూపర్ ఎక్సలెంట్ అనమాట. ఇక పిల్లలు ఒకరి తర్వాత ఒకరు సూపర్ ఎంజాయ్ చేస్తున్నారు అసలుకి. ఇక స్విమ్మింగ్ పూల్కి ఒక ఏరియా, ఇక పక్కనే డైనింగ్ రూమ్ అనమాట. అసలు వంటలు అవన్నీ వాళ్ళే చేసిస్తారు, మనకి ఏమైనా ఆర్డర్ పెట్టుకుంటే చాలు వాళ్ళే వంటలు చేసిస్తారు. 5 స్టార్ హోటల్ లెక్క ఉంది అది. ఇక పైన చూసారా అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. టెర్రస్ మీద ఒక సింగిల్ రూమ్ అయితే ఉంది, సూపర్ ఉంది. గోదావరి వ్యూ ఎంత బాగుందో అసలుకి. ఆ పచ్చని మొక్కలు, గోదావరి కొండలు అవన్నీ కూడా ఎంత సూపర్ ఉందంటే అంత సూపర్ ఉంది. ఇక మనం ఒక్కరోజు రూమ్ తీసుకొని ఉన్నా కానీ సూపర్ అబ్బా. పిల్లలైతే మాత్రం ఇవాళ ఉండిపోదామమ్మా, రేపైతే వెళ్దామని పిల్లలు గోల చేస్తున్నారు. అసలు ఆ చుట్టూ వాతావరణం కూడా సూపర్ ఉంది. వీరభద్రస్వామి గుడి కూడా కనిపిస్తుంది. కాకపోతే చెట్లు అడ్డం ఉండడం వల్ల కొద్దిగా కనిపిస్తుంది చూసారా, ఆ తాడి చెట్ల మధ్యలో నుంచి అయితే కనిపిస్తుంది. ఇక తాడి చెట్ల అడ్డం వల్ల అంతగా అయితే కనిపించడం లేదు. ఇక మెయిన్ రోడ్డు ఆనుకొని ఇక గోదావరి ఆ ఎత్తు గట్టు ఉంది చూసారా, ఆ గట్టు వరకు కూడా అయితే గోదావరి అయితే బాగా ఫుల్గా వచ్చినా కానీ ఆ గట్టు దాటి అయితే అస్సలు రాదు గోదావరి. సో గోదావరి వచ్చినప్పుడు కూడా ఫుల్గా గోదావరి ఉన్నప్పుడు కూడా మనం ఈ రూమ్ తీసుకొని ఉండొచ్చు. ఇక మా అన్నయ్య అయితే మాత్రం మా వాళ్ళ బావగారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళ ఊరే కదా అది, ఇక అందుకని. ఇక మా వదిన, మా అన్నయ్య, మా అత్తయ్య, నేను, పిల్లలు అందరం అయితే వెళ్ళామబ్బా. ఇక పిల్లలు చూసారా ఆ రూమ్ డోర్ ఎప్పుడు ఓపెన్ చేస్తామా అని చూస్తున్నారు. ఇక సర్లే నేను వెళ్ళి ఓపెన్ చేసా డోరు. ఇక ఓపెన్ చేయడమే పాపమమ్మ, ఇక ఒకరి వెనకాల వెళ్ళిపోయి అసలు గోల గోల చేస్తున్నారు అసలు. ఆ కుర్చీ ఉంది చూసారా, సూపర్ ఉందబ్బా అసలుకి. కూర్చుంటే ఎంత మెత్తగా ఉందో అసలుకి, బాగుంది. పిల్లలు అయితే చూడు అసలుకి సూపర్ ఎంజాయ్ చేస్తున్నారు అసలుకి. ఇక ఆ మంచం కూడా చాలా బాగుంది, ఆ బెడ్ చైర్స్ అన్నీ సూపర్ అయితే ఉన్నాయి. చాలా అసలు ఇవాళ ఆ ఒక్క రూమే ఖాళీ ఉంది, డైలీ మాత్రం అసలు ఖాళీ ఉండదు. ఇక పండగ సీజన్లో అయితే అసలు చెప్పక్కర్లా, ముందుగానే ఆర్డర్ చేసేసుకుంటారు. ఇక రూమ్ అయితే ముందుగానే బుక్ చేసుకుంటారు తప్ప ఇక అప్పటిదాకా అయితే వెయిట్ చేయరు. పండగకి అయితే మాత్రం ఇంకా ఫుల్ బిజీగా ఉంటుంది. ఇక పెళ్ళిళ్ళ సీజన్కి అది కూడా సూపర్ అయితే ఉంది. ఇక చుట్టూ చూసారు అసలు ఎంత బాగుందో. ఇక బయట చైర్స్ వేసుకొని కూర్చుంటే ఇక మనల్ని మనం మర్చిపోయి అంత బాగుంటుంది అనమాట వ్యూ, అంత బాగుంది. పక్కనే గోదావరి పొలాలు, పంట పొలాలు, గోదావరి అన్నీ కూడా. ఇక నేను కూర్చుంటే అబ్బా నాకైతే బాగా నచ్చింది ఆ చైరు. కానీ మన ఇంట్లో అయితే అట్లాంటివి అడ్జస్ట్ అవ్వలేవులే. ఇక చూసారా పిల్లలు అయితే మాత్రం మమ్మీ ప్లీజ్ నువ్వు కూర్చో చాలా బాగుంది అని చెప్తున్నారు. ఇక నిజంగానే మాత్రం ఆ బెడ్ ఆ చైరు అయినా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలుకి.
ఇక రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒక ఫ్యామిలీకి అయితే మాత్రం సూపర్ అయితే ఉంటుంది. ఇక ఒక రేటు కూడా అయితే రీజనబుల్గానే చెప్తున్నారు, అంత హెవీ రేట్లు ఏమీ లేవు. ఎందుకంటే అది పల్లెటూరు అయినా కానీ సెలబ్రిటీ చాయిస్, గౌతమి రిసార్ట్స్, ఇక అవన్నీ రిసార్ట్స్ కట్టడం వల్ల కొద్దిగా డెవలప్ అయితే అయింది. ఇక ప్రాజెక్ట్ పూర్తి అయ్యేసరికి ఇంకా డెవలప్ అయితే అయిపోయింది అసలుకి. ఇప్పుడే ఊరు ఊర్లో లేదు, మారిపోయింది అసలుకి. ఇక బంగారంపేట అంటే పల్లెటూరు, కృష్ణారావుపేట, బంగారంపేట అవన్నీ అయితే పల్లెటూర్లుగా ఉండే ఊర్లు కూడా ఏదో చిన్న చితక బిల్డింగ్లు ఉంటే ఇది మాత్రం అసలు సెలబ్రిటీస్ చాయిస్ పెట్టాక మాత్రం సూపర్ ఉంది అసలు. సెలబ్రిటీ అంటే తెలియని వారు లేరబ్బా, అంత బాగుంది. ఎప్పుడైనా మీరు వెళ్ళాలంటే మాత్రం వెళ్ళి ఒక డే అలా స్పెండ్ చేయాలన్నా చాలా బాగుంది అసలుకి. లోపల రూమ్సే కానీ అన్నీ కూడా అవైలబుల్, ఫుడ్ అన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయి. చుట్టుపక్కల చూసుకొని నైట్కి అయితే వచ్చి మళ్ళీ అక్కడ స్టే చేసుకోవచ్చు, అంత అయితే బాగుంది. ఇక పిల్లలైతే మాత్రం రామంటే రానే రావట్లేదబ్బా. ఇక పిల్లలు, ఇక మా వారును మా అన్నయ్య అయితే మాత్రం ఇక ముచ్చట్లు మొదలుపెట్టారు. అత్తమ్మ వదినమ్మ ఇద్దరు ముచ్చట్లు. ఇక నేనేంటా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారని వెళ్ళా. ఇక అసలు చూసారా, నాకైతే మాత్రం బాగా నచ్చింది. మీకు కనుక నచ్చిందా? మీకు గనక నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇక ఇలాంటి వీడియోలు ఇంకొన్ని కోసం అయితే మాత్రం వెయిట్ చేయండి. ఇక చూసారా ఎంత బాగుందో అసలుకి. Thank you friends.